నా ప్రకారం తక్కువ రాసింది. ఎందుకంటే నలభై మూడు వేల కోట్లు సిబిఐ లెక్క, కానీ మా లెక్క లక్ష కోట్లు. అప్పుడు మరి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని నలభై మూడు వేల కోట్లు సంపాదిస్తే ఓ సంవత్సరానికి, ఐదు సంవత్సరాలకి, నీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఐదు ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని లక్షల కోట్లు సంపాదించుంటారు మీరు? అదందది ఈ సాక్షి పేపర్లు ఎన్ని కోట్లు వచ్చినాయి మీకు ఈ అడ్వర్టైజ్మెంట్ల ద్వారా? మీ పుట్టినరోజుకి మీ పుట్టినరోజుకి గవర్నమెంట్ డబ్బు ఎన్ని కోట్లు వచ్చినాయి మీకు మీ సాక్షి పేపర్కి? ఇది అవినీతి కాదా? మీరు అవినీతిని గురించి, రామోజీరావుని గురించి, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే నైతిక అర్హత మీకున్నదా? ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారు మీరు, నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు, రైతుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఈ రాష్ట్రాన్ని విధ్వంసక పాలనలకు నెట్టేసి మీ పబ్బం గడుపుకుంటూ ఎదురుదాడి చేసి మీ ప్రైవేట్ ఆర్మీ ద్వారా ప్రభుత్వ పోలీసులను ప్రైవేట్ ఆర్మీగా మార్చి ప్రజల మీద, మీ పైన నిరసన వ్యక్తం చేసిన వారి మీద దాడులు చేస్తూ, కేసులు పెట్టి కాలయాపన చేస్తూ మీరు మీ వ్యవహారం చేస్తున్నారు. మీ అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇదే పరిస్థితి. మీరు ఇప్పటికి కూడా మీకు కన్ను విప్పగలగట్లేదు. తెల్లవారు లెగిస్తే చంద్రబాబు జపం లేదా రామోజీరావు గారి జపం. చంద్రబాబు గారు, రామోజీరావు గారు. మీ మంత్రులు ఏం చెప్తారు? చంద్రబాబు పని ఫినిష్, రామోజీరావు పని ఫినిష్, లేకపోతే ఇంకో పత్రిక ఎల్లో మీడియా ఏదో ఇంకో పని ఫినిష్, అన్నీ అయిపోయినాయి. చంద్రబాబు గారు అయిపోయాడు, లోకేష్ అయిపోయాడు, అందరూ అయిపోయాడు, పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు, వాళ్ళు కలిస్తే అవసరం లేదు, ఆ పీకే వచ్చాడు, ఈ పీకే వచ్చాడు అని చెప్పి మీరు పీకేస్తున్నారు. ఎన్ని ఎన్ని చూస్తుంటే మీకు నిద్ర పట్టక నిద్రాహారాలు మానేసి గందరగోళమైనటువంటి పరిస్థితికి నెట్టబడి మీ పత్రికల నిండా చంద్రబాబుని గురించి, రామోజీరావుని గురించి ఏ రోజైనా ఉన్నది ఉన్నట్టు రాసినటువంటి పత్రిక సాక్షులు ఏనాడైనా ఏ ఒక్కరోజైనా కనీసం సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి ఉత్తర్వులని ఉత్తర్వుగా దాన్ని వక్రీకరించకుండా ప్రచురించిన రోజు ఉన్నదా మీకు? ఇట్లాంటి జర్నలిజాన్ని కూడా భ్రష్టు పట్టించి మీ పార్టీ అధికార జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగతమైనటువంటి అధికార పత్రిక, దీన్ని ప్రభుత్వ పత్రికగా భావించి ప్రభుత్వంతో అలాగే పంచాయతీలకు కూడా డబ్బులిచ్చి, అన్ని ఉద్యోగస్తులకు డబ్బులిచ్చి గవర్నమెంట్ డబ్బులతో సాక్షి పేపర్ కొనిపించడానికి వేస్తే అది కూడా కోర్టులో కేసులు నడుస్తున్నాయి.
ఇట్లాంటి విధ్వంసకర పాలనలో మీరు ఇప్పటికైనా వాస్తవాలు గమనించి ఎదుటివారి మీద దాడి చేసి మానేసి మీరు చేసినటువంటి పనులు ఏంటో చెప్పుకోండి. మేము చెప్తున్నాం మీరు చేసిన ప్రతిపక్షంలో ఏమున్నాయో అది కాదని నిరూపించడానికి సిద్ధపడండి, మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఇట్లాంటి అకృత్యాలకు కనుక పాడి పాల్పడినట్టయితే సాక్షి పేపర్లను మీరు అతి త్వరలో మీరే మూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంతేకాకుండా రామోజీరావు గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేస్తున్నారు మీరు. మీకు ఎంతో కాలం చేయలేరు, మీకు మిగిలింది ఈ మూడు నెలల కాలమే. ఈ మూడు నెలల కాలంలో మీ భాగవతాలన్నీ ఇంకా మిగతా అన్నీ కూడా బయటకు వస్తాయి. ప్రజలు మీరు రాసేటటువంటి రాసలకి అసత్యాలు అసూయపడేలా. ఇదండి సాక్షి పేపర్లో రాసేది. ఎవరిదే అసత్యం? సత్యాన్ని గురించి మీరు మాట్లాడటం, అవినీతిని గురించి మీరు మాట్లాడటం. నేను నిన్న మొన్న ఎక్కడో సోషల్ మీడియాలో ఒక వీడియో చూశా. ఆ వీడియో ఏంటంటే, ఎవరంటే తెలుగుదేశం కాదు, కడియం శ్రీహరి గారు. కడియం శ్రీహరి గారు మాట్లాడుతూ ఆయన రెండు మాటలు, నాకు రెండు విషయాలకు నోరు నవ్వొస్తుందని నవ్వుతా ఆయన మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారు అవినీతిని గురించి మాట్లాడుతున్నారండి, నాకు నవ్వు వచ్చింది అని నవ్వుతా, ఆయన తండ్రి అధికారాన్ని పెట్టుకున్న లక్ష కోట్లు దోచేసిన ఆయన ఆయన అవినీతిని గురించి మాట్లాడుతున్నాడు, అలాంటి దౌర్భాగ్యమైన స్టేజ్లో మనం ఉన్నాము అని చెప్పేసి ఆయన చెప్పాడు. మరి అది చూసిన తర్వాత ఇవాళ ఆంధ్రప్రదేశ్ భ్రష్టు పట్టించి తెలంగాణలో ఉన్న మంత్రులందరూ రోజు మన ఆంధ్రప్రదేశ్ని తిడుతూ హేళన చేస్తూ ఉంటే మీ మంత్రులు ఒక్కరు నోరెత్తరు. చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికి, రామోజీరావు గారిని తిట్టడానికి, మార్గదర్శి మీద కేసులు పెట్టడానికి, ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టడానికి, ఇట్లా బెదిరించి బెదిరించి పోలీసులను అడ్డం పెట్టుకుని మీ పబ్బం గడుపుకోవడానికి కాలక్షేపం చేస్తున్నారు. కనుక మీకు ఎటువంటి నైతిక హక్కులు లేవు, మోరల్స్ లేవు, రాజకీయపరమైన విలువలు లేవు, వ్యక్తిగతమైన క్రమశిక్షణ లేదు. మీరు మరొక్కసారి ఇట్లాంటి నీతులు చెప్పకుండా ఉండి మీ పాలన మీరు చేసుకుంటే బుద్ధిగా ఉంటుంది. ప్రజలు ఒకవేళ రేపొద్దున మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కొంచెం గౌరవించడానికి మీకు భవిష్యత్తు ఉంటుంది. అది కూడా లేకపోతే మీరు ఇక మీ పార్టీ కాదు కదా, మీ పార్టీలో మీ నాయకులే, ఇప్పుడే మీ పత్రికల్లోనూ మీరు రాయకపోవచ్చు కానీ మిగతా అన్ని పత్రికలు మీ ఎమ్మెల్యేలు ఎంతమంది ఎలా రోజు తిరగబడుతున్నారో, మీ గురించి ఏమనుకుంటున్నారో, మీరు వాస్తవంగా మీ పక్కన మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళను కూడా మీరు ఒక్కసారి వినండి. మీ నిజాలు, మీ నిజ రూపం అద్దంలో మీ ప్రతిరూపం కనపడుతుంది.